Hi everyone, ఈ రోజు మీకైతే అద్దరిపోయే కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చాను. నేను ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను. ఇంతకీ ఏ ఎగ్జిబిషన్కి వచ్చానని చెప్పలేదు కదా, sakhi ఎగ్జిబిషన్ పిఎంఆర్ కన్వెన్షన్ నాగోల్లో ఉంది. ఈ ఎగ్జిబిషన్ లో jewellery collection, dresses, saris collections ఉన్నాయండి. అల్టిమేట్ అని చెప్పొచ్చు. ఇక్కడ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి శారీ కలెక్షన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. వీళ్ళ దగ్గర కాటన్ శారీస్ నుంచి బెనారస్ శారీస్ వరకు కూడా అల్టిమేట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ నమ్ముతారా, ఈ ఎగ్జిబిషన్ లో హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ అయితే పెట్టారు.
ఇంకా
పట్టు చీర కలెక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు, దాని కలర్ కాంబినేషన్స్ కే ఫిదా అయిపోవచ్చు మనం. అండ్ శారీస్ అనే కాదు, dresses, dress materials, three piece sets కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ ఎగ్జిబిషన్ లో నేను ఫుల్ కన్ఫ్యూజ్ అవుతాను, ఎందుకంటే హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ ఉన్నాయి.
ఈ
ఒక స్టాల్లో ఒక శారీ నచ్చుతుంది, వెంటనే ఇంకో స్టాల్లో ఇంకో శారీ నచ్చుతుంది. అసలు ఏ శారీ కొనుక్కోవాలో కూడా కన్ఫ్యూజ్ ఉంటుంది అనమాట. అండ్ వీళ్ళ దగ్గర జ్యువెలరీస్, బెనారస్ కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. ఈ స్టాల్స్ లో నాకు ఎస్పెషల్లీ బెనారస్ శారీస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి.
అండ్
ఇక్కడ శారీస్ మీద హ్యాండ్ తో పెయింట్ చేసిన శారీస్ ఉన్నాయి. ఎంత బాగా డిజైన్ చేశారో అండి. ఏంటి చెప్తుంటే మీరు కూడా ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నారు కదా. మరి లేట్ ఎందుకు, వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను నేను. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ప్రతి ఒక్క శారీ విత్ ప్రైస్ తో ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. So నేను ఈ రోజు ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను. ఎగ్జిబిషన్ అంటే ఇంకా నేను ఆగను కదా, వెంటనే వచ్చేసేయటమే.
పిఎం
పిఎంఆర్ కన్వెన్షన్ నాగోల్లో sakhi బజార్ ఎగ్జిబిషన్ అయితే రన్ అవుతుంది. సో నేనైతే వచ్చాను. సో ఇక్కడ అయితే ఫుల్గా జనాలు ఉన్నారు. ఎగ్జిబిషన్ అంటే చాలు మోస్ట్లీ బాగా ఉంటుంది ఆ క్రౌడ్ మాత్రం.
మేం
మేము థర్టీన్త్ ఫోర్టీన్త్ ఎగ్జిబిషన్ అంటే థర్టీన్త్ రోజు వచ్చాము. బట్ చూడండి వర్షం అయితే ఏ లెవెల్లో పడుతుందో. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం లేదు, బట్ మధ్యలో ఇంకా పెద్దగా అయిపోయింది వర్షం మాత్రం. నేను చాలా టైమ్స్ చెప్పాను, ఎక్కువ యూజువల్లీ నేను డ్రెస్సెస్ షాపింగ్ మోస్ట్లీ ఎగ్జిబిషన్లో తీసుకోవడానికి ఇష్టపడతాను. అండ్ శారీస్ కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి.
అని
అండ్ ఈ ఎగ్జిబిషన్లో ఎస్పెషల్లీ హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇంకా లోపలికి అయితే వెళ్దాం. సో ఈ ఎగ్జిబిషన్కి అయితే కనుక ఎంట్రీ టికెట్ అయితే లేదు, జస్ట్ మన డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి వెళ్ళిపోవటమే అనమాట. sakhi బజార్, సో ఇది ఎంట్రన్స్ అండి. సో లోపలికి అయితే ఎంటర్ అవ్వగానే జ్యువెలరీ కలెక్షన్ కనపడింది. వీళ్ళు తెలివిగా పెడతారో ఏమో తెలియదు కానీ రావటం రావటమే మనల్ని అట్రాక్ట్ చేయడానికి భలే పెట్టేస్తారు.
వీళ్ళు నేను ఈ ఎగ్జిబిషన్లో ఉన్న స్టాల్స్ ఆల్మోస్ట్ అందరితో నేను మాట్లాడాను. వీళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళే అన్నమాట. ఇక్కడ శారీస్ కలెక్షన్, జ్యువెలరీ కలెక్షన్స్ అయితే అల్టిమేట్ అని చెప్పొచ్చు. సో నాకైతే పర్సనల్గా చాలా చాలా నచ్చినాయి. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ రన్ చేసేది మొత్తం లేడీసే అనమాట. సో హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు వీళ్ళందరికీ.
నేను ఎప్పుడైనా ఫ్యూచర్ షాపింగ్ చేయడానికి ఫిజికల్ షాప్ ఉందా అని అడిగాను, బట్ వాళ్ళకి ఎవరికి లేదంట, అందరూ ఇన్స్టాగ్రామ్ పేజ్ అంట. చూడండి అసలు
ఇంట్లో ఉండి లేడీస్ ఇట్లా బిజినెస్ రన్ చేయటం ఎంత పెద్ద గొప్ప విషయమో కదా. సో నాకు అనిపించింది, సో ఆన్లైన్లో షాపింగ్ చేయడానికి ఏ పేజ్ కరెక్ట్ అనేది మనకైతే ఇక్కడ ఒక క్లారిటీ వస్తుందిలే అనిపించింది. ఎందుకంటే వీళ్ళ దగ్గర నేను డైరెక్ట్గా జ్యువెలరీ కలెక్షన్ చూస్తున్నాను కదా, సో అందుకని వాళ్ళ పేజ్ది మొత్తం కూడా డీటెయిల్స్ తీసుకున్నా, ఐడి కార్డ్ తీసుకున్నాను. నాకు చాలా చాలా నచ్చినాయి అనమాట. అండ్ ఇక్కడ సిల్వర్ జ్యువెలరీస్ ఉన్నాయి అండ్ డైమండ్స్ కూడా ఉన్నాయి అనమాట.
ఇంకా
శారీస్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత కొత్త కొత్త కలెక్షన్స్ ఉంటాయో. అండ్ ప్రతి ఒక్క శారీ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ నమ్మండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఇక్కడ శారీ స్టార్ట్ అయితే and fifty thousand one lakh saris కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఒక స్టాల్లో జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి. I mean ఇవి ఎయిటీన్ క్యారెట్ డైమండ్ జ్యువెలరీస్ అనమాట. సో నాకు ఇక్కడ వీళ్ళ కలెక్షన్ అయితే భలే భలే నచ్చేసింది. మీకు mostly jewelleries కూడా మ్యాక్సిమం నేను డీటెయిల్గా చూపిస్తున్నాను.
the
డిజైన్స్ ఎంత అందంగా ఉన్నాయో కదండి. సో నాకైతే చాలా చాలా నచ్చినాయి. స్టర్ట్స్, రింగ్స్, హెవీ జ్యువెలరీ ప్రతి ఒక్కటి కూడా చాలా నచ్చింది. అండ్ ఇక్కడ సిల్వర్ జ్యువెలరీస్ కూడా ఉన్నాయన్నమాట. సో కలెక్షన్స్ అయితే నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి.
ఇప్పుడు
ప్రెసెంట్ ఉన్న గోల్డ్ రేట్తో కంపేర్ చేస్తే మనం సిల్వర్ జ్యువెలరీ తీసుకోవచ్చు అనమాట. ఫంక్షన్కి ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ పెడితే కనుక జబర్దస్త్ హెవీ నెక్లెస్ హారాలు అయితే వచ్చేస్తాయి.
అండ్ ఈ
ఎగ్జిబిషన్లో gold and diamond jewellery stalls కూడా ఒక టూ త్రీ ఉన్నాయన్నమాట. కావాలంటే కనుక హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ రాగానే నేను ఈ స్టాల్లో ఎక్కువగా కలెక్షన్ చూసాను.
చో
ఇందులో నాకు కలెక్షన్స్ చాలా నచ్చినాయి. ఎస్పెషల్లీ ఒక జిలేబీ నెక్లెస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది.
అండ్
అందులోనే బ్యాంగిల్స్ ఉన్నాయి అండ్ హారాలు ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి అండ్ చాలా చాలా లాట్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ రీజనబుల్ ప్రైజెస్ అనిపించింది వీళ్ళ దగ్గర నాకైతే పర్సనల్ గా. ఈ జిలేబీ హారం అయితే నాకు చాలా చాలా నచ్చేసింది.
ఈ
ఇప్పుడు ట్రెండ్ కూడా ఈ నెక్లెస్. ఈ నెక్లెస్ స్పెషాలిటీ ఏంటంటే పెండెంట్ కూడా మనం తీసేసి హ్యాపీగా చోకర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. నెక్ కి పెండెంట్ కావాలంటే పెండెంట్ యూజ్ చేసుకోవచ్చు.
అండ్ వీళ్ళ
వీళ్ళ దగ్గర బీడ్స్ అండ్ పర్ల్స్ కలెక్షన్ అయితే అద్దరిపోయినాయి అనమాట. సో నాకు చాలా నచ్చి వీళ్ళ పేజ్ అయితే నేను తీసుకున్నాను. సంయు కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. వీళ్ళు ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే అనమాట. వీళ్ళ ఓన్ గా డిజైన్ చేస్తారు. బీడ్స్ కలెక్షన్ అయితే అద్దరిపోయింది. నాకైతే ఎస్పెషల్లీ ఈ గ్రీన్ వన్ పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట. ఇప్పుడు బీడ్స్ కలెక్షన్ బాగా ట్రెండ్ లో ఉంది కాబట్టి సో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి బీడ్స్ లో అయితే వీళ్ళ దగ్గర. అండ్ పెండెంట్స్ కూడా, పెండెంట్స్ విత్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఉన్నాయన్నమాట. అండ్ నాకు ఈ జిలేబీ నెక్లెస్ అయితే వాళ్ళు ప్రైస్ సిక్స్ థౌజండ్ అలా చెప్పారు. సెవెన్ ఫైవ్ ఉంది, సిక్స్ ఫైవ్ కు అలా ఇస్తామని చెప్పారు వాళ్ళైతే. అండ్ బార్గెనింగ్ ఆప్షన్ ఉందన్నమాట వీళ్ళ దగ్గర. అండ్ ఇది ఒకటే కాకుండా ఇంకొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ కూడా చూసాను, చాలా నచ్చినాయి. And two thousand five hundred ఆ రేంజ్లో అయితే చాలా చాలా బాగున్నాయి. అక్కడ పైన నాకు ఆ గ్రీన్కి pink one, red one పెండెంట్ వచ్చింది కదా, అది నాకు బాగా నచ్చింది. అది around two thousand five hundred ఆ రేంజ్లో చెప్పారండి వాళ్ళు. అండ్ వీళ్ళ దగ్గర జ్యువెలరీ కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. స్టడ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ మీకు చాలా చాలా కలెక్షన్స్ కూడా చూపిస్తాను. నాకు ఇక్కడ కంటే బ్లాక్ వన్లో ఉంటుంది కదా, సో అది నాకు చాలా నచ్చింది. And just seven fifty without pendant అయితే కనుక త్రీ ఫిఫ్టీ రూపీస్, రెండు అయితే కనుక లెవెన్ హండ్రెడ్ అనమాట. బ్లాక్ అంటే విత్ పెండెంట్ అనమాట. సో నేను అదైతే చూపిస్తాను మీకు. అండ్ వాళ్ళ దగ్గర ఉన్న ఇంకొక కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో చూడండి, చాలా ప్రీమియంగా అనిపించినాయి నాకైతే జ్యువెలరీ. అండ్ ఇది ఇంకొక స్టాల్ అనమాట వాళ్ళ దగ్గర.
అండ్
సో ఇవన్నీ కూడా ఎంత అంటే I mean ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అయ్యే జ్యువెలరీ కలెక్షన్స్ మాత్రమే ఈ ఎగ్జిబిషన్లో రన్ అయితే. సో మనకైతే కనుక ప్రెసెంట్ ట్రెండ్ ఏం నడుస్తుందంటే కనుక ఏదైనా ఎగ్జిబిషన్కి వెళ్తే క్లియర్గా అర్థమైపోయింది.
అండ్ నెక్స్ట్ ఇంకా శారీ కలెక్షన్స్ చూద్దాం అని చెప్పి నేను ఇంకొక స్టాల్కి అయితే వచ్చాను. ఇక్కడ శారీస్ అయితే అల్టిమేట్గా ఉన్నాయన్నమాట. సో నేను పట్టుకున్న శారీ వాళ్ళు అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పారు. అండ్ ప్రతి ఒక్క స్టాల్లో మోస్ట్లీ బార్గెనింగ్ ఆప్షన్ అయితే ఉందండి.
అండ్
అండ్ వీళ్ళ దగ్గర ఓన్లీ శారీస్ అనే కాదు, dress materials, tops, three piece sets కూడా ఉన్నాయన్నమాట. సో నాకు ఈ క ఈ డ్రెస్ అయితే చాలా నచ్చింది. ఇది త్రీ పీస్ సెట్ అనమాట. వాళ్ళు two thousand five hundred rupees చెప్పారు ఆ త్రీ పీస్ సెట్.
నెక్స్ట్
ఇంకొన్ని శారీస్ అయితే బాగా నచ్చినాయి. సో నాకు నచ్చిన శారీస్ అయితే ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందని చెప్పి కొన్ని శారీస్ అయితే తీసుకొని ఇలా ట్రై చేశాను. ఈ శారీ మీద జస్ట్ పెయింట్ వచ్చింది, ఎంత బాగా డిజైన్ చేశారో పెయింట్తో అయితే. అండ్ ఇది ముల్ముల్ టిష్యూ అంటారో ఏదో అంటారు ఫ్యాబ్రిక్ అని చెప్పింది. బట్ చూడండి ఎంత బ్రైట్గా అనిపిస్తుందో శారీ కదా. సో ఈ శారీ వాళ్ళు eighteen hundred or fifteen hundred చెప్పారు. ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే గుర్తులేదు కానీ బట్ చాలా తక్కువలోనే వచ్చింది అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ నేను స్టాల్స్లో విజిట్ చేయటమే కానీ రిబ్బుని హ్యాండిల్ చేయటం మాత్రం చాలా కష్టంగా ఉంది. ఇక్కడ హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క స్టాల్లో నేను ఒక్కొక్క పీస్ ప్రైస్ అయితే ఎగ్జాక్ట్గా చెప్పలేను కానీ మోస్ట్లీ ఇక్కడ ఉన్న కలెక్షన్ అయితే కనుక మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను. శారీస్, డ్రెస్సెస్, టాప్స్ ఎవ్రీథింగ్ అయితే మోస్ట్లీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. నన్ను నమ్మండి, ఎగ్జిబిషన్లో డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ నాకు ఈ వైట్ వన్ చాలా నచ్చింది. త్రీ పీస్ మెటీరియల్ అనమాట ఇది. దాని ప్రైస్ అడిగితే త్రీ థౌజండ్ అలా చెప్పారు. సో మేబీ బార్గెన్ చేస్తే టూ ఫైవ్కి అలా వస్తుంది అనుకుంటున్నా. అండ్ ఇవన్నీ కూడా పట్టు చీరల కలెక్షన్, బెనారస్ కలెక్షన్ ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అయితే. సో నాకు ఒక శారీ నచ్చింది, నచ్చి అడిగితే అది అరౌండ్ ట్వంటీ థౌజండ్ అది చెప్పారు ప్రైస్ అయితే. బట్ శారీ అయితే వర్త్ అనిపించింది. సో ఇక్కడైతే కనుక శారీస్ నేను పట్టుకున్న అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ పళ్ళు కూడా డిజైన్గా బాగా ఇచ్చారు శారీ. అండ్ బ్లౌజ్ కూడా సపరేట్గా ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అనమాట. అండ్ ఇంకొక వేరే శారీస్ ఉన్నాయి, అవి జస్ట్ థౌజండ్ రూపీస్ అనమాట.
చాలా నచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట, లైట్ వెయిట్గా ఉంది, చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. ఇది ఇంకొక స్టాల్లో శారీస్ అనమాట. ఇవి వాళ్ళు ఫోర్ ఫైవ్ చెప్పారు, త్రీ ఫైవ్కి ఫైనల్గా ఇస్తా అన్నారు. అండ్ చెక్స్ వన్ అయితే క్రీమ్ కలర్ మీద బ్లూ అండ్ చెక్స్ వన్ ఉంది కదా, అది కూడా చాలా నచ్చింది. అండ్ ఇంకొక శారీ చూద్దాం అని చెప్పి ఆ కనకాంబరం కలర్ శారీ కూడా చూశాను, చాలా నచ్చింది. అది కూడా three thousand three thousand five hundred ఆ రేంజ్లో చెప్పారు. బట్ నాకైతే ఇక్కడ వీళ్ళు చెప్పిన ప్రైజెస్ చాలా వర్త్ అనిపించినాయి. కొన్ని శారీస్ ఫ్యాబ్రిక్ నేమ్స్ అయితే నాకు తెలీదు, వాళ్ళని అడిగాను చెప్పారు, కానీ మరి నేను మళ్ళీ మర్చిపోయాను. ఎందుకంటే ఒక్క శారీ కాదు, రెండు శారీస్ కాదు, చాలా శారీస్ అనమాట. సో ఇక్కడ నాకు ఒక శారీ మీద చాలా సిల్క్ శారీ మీద కలంకారీ ప్రింట్ డిజైన్ ఏదో వచ్చింది. వాళ్ళు ఏదో చెప్పారు ఫ్యాబ్రిక్, నాకు అర్థం కాలే. బట్ అది శారీ ఎంత అని అడిగితే టెన్ థౌజండ్ చెప్పారు. ఆ శారీ ఇదే అని అనమాట. అసలు డిజైన్స్ చూడండి ఎంత బాగా హ్యాండ్ పిన్ ప్రింట్ అనమాట. సో హ్యాండ్తో పెయింట్ వేశారు. సో చాలా చాలా బాగుంది. టెన్ థౌజండ్ రూపీస్ చెప్పారు ఆ శారీ అయితే.
ఎంత
బాగుందో శారీ, నాకు చాలా చాలా నచ్చింది. అంత లైట్ వెయిట్గా ఉంది అండ్ డిజైన్ అయితే కనుక చాలా చాలా యూనిక్గా అనిపించింది.
నెక్స్ట్ ఇంకో స్టాల్కి వచ్చాను. అక్కడ కంప్లీట్గా బాందిని డిజైన్స్ ఉన్నాయి అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి వర్క్ వేసి, అవి చాలా నచ్చినాయి. ఈ బ్లౌజ్ అడిగితే సిక్స్ థౌజండ్ రూపీస్ చెప్పారు. బట్ ఎంత బాగుందో చూడండి. ఎన్ని శారీస్ మీదకైనా కూడా ఆ బ్లౌజ్ అయితే సెట్ అయిపోయింది అనమాట అలా. సో ఆ ఇంకొక స్టాల్ ఏంటి కంప్లీట్గా క్లచెస్, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇలా ఉన్న స్టాల్స్ అనమాట. సో క్లచెస్ కూడా చాలా స్టైల్గా ఉన్నాయి అండ్ క్వాలిటీ చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ శారీస్ ఎంత బాగున్నాయో చూడండి. అండ్ నాకు అక్కడ పీచ్ కలర్కి గోల్డ్ కాంబినేషన్ ఉన్న శారీ చాలా నచ్చింది. దాని ప్రైస్ ఎంత అడిగితే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ చెప్పారు. ఫిఫ్టీన్ థౌజండ్ ఇక్కడ హ్యాంగ్ చేసిన శారీస్ అన్నీ చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా.
ఇక్కడ రూపీస్.
సో అరౌండ్ టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేశారనమాట ఇక్కడ శారీస్ చాలా బాగున్నాయి. సో హ్యాండ్లూమ్ అనమాట, కంప్లీట్గా పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. నెక్స్ట్ మంత్ మా ఫ్యామిలీలో పెళ్ళి ఉంది కాబట్టి ఖచ్చితంగా నేనైతే అన్నీ విజిట్ చేస్తున్నా. అసలు కలెక్షన్స్ ఏమున్నాయో మొత్తం కనుక్కుందాం అని చెప్పి ఎగ్జిబిషన్ ఎక్కడుంటే అక్కడికైతే వెళ్ళి ఫస్ట్ కలెక్షన్స్ అన్నీ చూస్తున్నా అనమాట. ఏది ఎలా ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయని చెప్పి అయితే బాగా సెట్ చేస్తున్నా. అండ్ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా చూస్తున్నాను నేను.
అండ్ నెక్స్ట్ స్టాల్కి అయితే వచ్చేసాను నేను. సో ఇక్కడ ఏమిటంటే ఒక స్టాల్లో ఏదైనా నచ్చింది కొనుక్కుందాం అని అంటే నెక్స్ట్ ఇంకా హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకో స్టాల్లో ఏం నచ్చుతుందో సో మొత్తం ఒకటిసారి రౌండ్ వేసి ఫైనల్గా ఒక దాని దగ్గర డిసైడ్ అయ్యి తీసుకుందాం అని అనిపించింది. ఎందుకంటే తొందరపడి తీసుకొని మళ్ళీ ఇంకోటి ఏదైనా నచ్చితే మళ్ళీ మనం అదే వెనక్కి ఇయ్యలేం కదా. సో ఇక్కడ నాకు ఈ శారీ ఎంత నచ్చిందో అనమాట.
ఈ శారీకి బార్డర్ హైలైట్ అనమాట. బార్డర్ మీరు అబ్జర్వ్ చేయండి, కంప్లీట్గా
కాశీ ఘాట్ డిజైన్ అనమాట. ఆ కాశీ ఘాట్ డిజైన్ మొత్తం ఈ బార్డర్లో ఉంది. ఎంత బాగా డిజైన్ చేశారో అండి. అండ్ నాకు చాలా చాలా నచ్చింది. ఎప్పటి నుంచో నాకు ఈ కలర్లో శారీ లేదు, ఈ కలర్లో ఒక శారీ తీసుకోవాలని కూడా బాగా ఇష్టంగా ఉంది. సో ప్యూర్ సిల్క్ లాగా అనిపించింది నాకైతే. వాళ్ళు ఫ్యాబ్రిక్ పేరు ఏదో చెప్పారు, నాకు సరిగా గుర్తులేదు.
అండ్
ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో కదా. సో ఫ్యాబ్రిక్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది, చాలా చాలా నచ్చింది. అండ్ ఇవన్నీ కూడా ప్లాజో సెట్స్ అన్నమాట. ప్లాజో సెట్స్ కాదు, జస్ట్ ప్లాజో ప్యాంట్ అనమాట. ఇది పంచలోహం అంటారు కదా అదనమాట. ఇది బాగా ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ చాలా బాగా ట్రెండ్లో ఉంది. సో ఈ నెక్ సెట్ ఒకటి తీసుకోవాలి అనిపించింది. అండ్ ఇవన్నీ కాసుల పేరు. సో ఈ స్టాల్లో కొంచెం మామూలుగా అనిపించినాయి జ్యువెలరీలు. సో కాకపోతే వింటేజ్ కలెక్షన్ ఇవన్నీ కూడా పంచలోహ పంచలోహాలతో చేసిన జ్యువెలరీస్ అనమాట. సో ఒకసారి పెట్టుకొని ట్రై చేసి చూద్దాం అనిపించింది. కాకపోతే నాకు ఇంకొక డౌట్ ఏంటంటే పెళ్ళికి ఏ శారీ కొనుక్కోలేదు, శారీ కొనుక్కుంటే దాన్ని బట్టి ఏ జ్యువెలరీ తీసుకోవాలా అని డిసైడ్ అవుతా. ఇప్పుడు తీసుకొని తర్వాత ఆ శారీకి సెట్ అవ్వకపోతే కనుక మళ్ళీ ప్రాబ్లం అయిద్ది అనిపించింది. సో ఫస్ట్ శారీ షాపింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ జ్యువెలరీ షాపింగ్ చేద్దాం అనిపించింది. సో ఇవి తెలుసు కదా జ్యువెలరీస్ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఫుడ్ స్టాల్ కూడా ఉందన్నమాట. వీళ్ళు కంప్లీట్గా హోమ్ ఫుడ్. అండ్ ఇక్కడ కేక్ చేశారు. అది హా మామూలుగా షుగర్ are బెల్లంతో గా జాగరీతో చేస్తారు కదా, బట్ వీళ్ళు హనీ వేసి ఒక కేక్ చేశారు. రిబ్బుకి అయితే వాడు రిబ్బు సతాయిస్తున్నాడని చెప్పి వాడిని పిలిచి మరి ఒక కేక్ పెట్టారు. ఎంత టేస్టీగా అనిపించిందో.
నెక్స్ట్
వీళ్ళ దగ్గర నాకు ఒక శారీ చాలా చాలా నచ్చింది. ఈ క్రీమ్ కలర్ శారీ అనమాట. దీని బార్డర్ అండ్ పళ్ళు చాలా హైలైట్గా అనిపించింది. ఆ డిజైన్ చాలా చాలా స్టైల్గా అనిపించింది. సో శారీ ప్రైస్ వచ్చేసరికి వాళ్ళు టూ థౌజండ్ అలా చెప్పారు, బార్గెన్ చేసుకోమన్నారు. అందులో ఇది ఒక రెడ్ కలర్ ఒక ఆప్షన్ అనమాట. సో నాకు ఆ క్రీమ్ నచ్చింది, ఈ రెడ్ వన్ నచ్చింది, చాలా నచ్చింది అనమాట ఈ శారీ.
వీళ్ళ
దగ్గర ఈ శారీ చూస్తున్నప్పుడు ఇంకొక స్టాల్లో నాకు ఇది నచ్చింది, లేబుల్స్ అని. వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. సో ఈ బెనారస్ సెమీ బెనారస్ శారీ చాలా చాలా నచ్చింది. దాంట్లో ఈ పింక్ వన్ అండ్ ఒక గోల్డ్ షేడ్ అనమాట, అది చాలా నచ్చింది. సో అసలు కంప్లీట్గా ఈ పింక్ శారీ బెనారస్ తీసుకొని మనం ఏదైనా పర్ల్స్ సెట్ వేస్తే కనుక మస్తు రిచ్ లుక్ ఉంటుంది. సో వాళ్ళు త్రీ థౌజండ్ ఆ రేంజ్ చెప్పారు, నేను టూ ఫైవ్కి అలా అడిగాను. యాక్చువల్లీ వాళ్ళు చెప్పింది త్రీ ఎయిట్ అనమాట, three eight or three five, three thousand ఫైనల్గా ఇస్తా అని చెప్పారు. నేను టూ ఫైవ్కే అడిగాను అనమాట. సో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో నాకు చాలా చాలా నచ్చినాయి. ఇంకా వేరే కలెక్షన్స్ కూడా చూద్దామని చూసాను. అదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్పారు, బాగుందనమాట. సో ఆ లాస్ట్లో అవి అన్నీ చూసిన తర్వాత నాకు ఈ బ్రౌన్ కలర్ బాగా నచ్చింది. ఆ బ్రౌన్ కలర్ మీరు చూడండి డిజైన్ ఎంత బాగుందో, ఇట్లా మీద వేసుకుంటే కూడా ఇట్లా బ్రైట్ లుక్ ఇచ్చిందనమాట శారీ.
సో ఇది సెమీ బెనారస్ అనమాట. ప్యూర్ బెనారస్ అయితే కనుక మనకి six thousand, eight thousand, ten thousand ఓ ఇంకా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది సెమీ బెనారస్ కాబట్టి మనకి త్రీ థౌజండ్లో వస్తుంది. సో ఒకసారి డిజైన్ చూద్దామని చెప్పి కంప్లీట్గా శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎంత అందంగా ఉందో కదా ఈ శారీ అయితే. సో నేనైతే కంప్లీట్గా భలే ఫిదా అయిపోయాను అనమాట ఈ శారీకి. ఎస్పెషల్లీ బ్రౌన్ బ్రౌన్ అంటారా చాక్లెట్ కలర్ అంటారా తెలియదు నాకు, బట్ ఆ కలర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఓవరాల్గా చెప్పాలంటే ఎగ్జిబిషన్లో ఈ ఎగ్జిబిషన్లో పిఎంఆర్ కన్వెన్షన్ ఎగ్జిబిషన్లో అయితే కనుక స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి శారీ స్టార్ట్ అయినాయి. అండ్ జ్యువెలరీస్ కూడా టూ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి అనమాట. కలెక్షన్ అయితే అల్టిమేట్ అనే నేను చెప్తాను. సో మీకైతే క్లియర్గా స్టాల్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. ఈ లైన్ కంప్లీట్గా శారీ కలెక్షన్ స్టాల్స్ అనమాట. అండ్ జ్యువెలరీ కలెక్షన్ స్టాల్స్ అనేది వేరే లైన్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ readymade blouses, printing paint blouses, I mean print చేసిన బ్లౌజెస్, శారీస్ మీద కూడా పెయింట్ వేసి డిజైన్ చేసిన శారీస్ కూడా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ పెయింట్ వేసిన శారీస్ అన్నీ కూడా వాళ్ళు ఓన్గా హ్యాండ్ పెయింట్ శారీస్ అనమాట. సో ఎంత బాగున్నాయా. అండ్ ఇక్కడ కొన్ని వీళ్ళు ఓన్గా డిజైన్ చేసిన డ్రెస్సెస్ ఉన్నాయండి.
చిన్న
చిన్న పిల్లల లంగా జాకెట్లు, క్యూట్ క్యూట్ ఫ్రాక్స్ కూడా ఎంత బాగా డిజైన్ చేశారో వీళ్ళైతే. అండ్ బ్లౌజెస్ మీద పెయింట్ వేసి ఉన్నాయి కదా, అవి రెడీమేడ్ బ్లౌజెస్.
అండ్
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్పారు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఈ బ్లాక్ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది, కాకపోతే స్లీవ్లెస్ అనమాట.
చూసారు
కదా వీళ్ళు లంగా జాకెట్లు, క్రాప్ టాప్స్ ఎవ్రీథింగ్ కూడా వాళ్ళు ఓన్గా డిజైన్ చేసి ఇట్లా ఎగ్జిబిషన్లో పెట్టారనమాట. సో ఈ శారీస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా. అండ్ నెక్స్ట్ ఈ స్టాల్లో అయితే ప్రతి ఒక్క డ్రెస్ అయితే కనుక చాలా స్టైల్గా ఉంది. Party wear tops, just dress కాదు అండి, అది top. Fifteen fourteen hundred rupees చెప్పారు ఈచ్ టాప్ వచ్చేసరికి. నెక్స్ట్ నాకు ఈ గోల్డ్ డ్రెస్ అయితే చాలా నచ్చింది. త్రీ పీస్ మెటీరియల్ అనమాట, మనం స్టిచ్ చేయించుకోవాలి. Three thousand five hundred rupees చెప్పారు. వర్త్ అనిపించింది, నాకు చాలా నచ్చింది. ఏదైనా బర్త్డేస్ కానీ పార్టీస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ డ్రెస్సెస్ మనకి కన్ఫ్యూజింగ్గా ఉంది, ఎలాంటి టైప్ డ్రెస్సెస్ తీసుకోవాలి అన్న డౌట్ ఉంటే కనుక నేనైతే ఇచ్చే సజెషన్ ఎగ్జిబిషన్లో షాపింగ్ చేయండి. ఎందుకంటే అక్కడ చాలా యూనిక్గా ఉంటుంది. రెగ్యులర్గా అన్ని షాపులలో దొరికినట్టు ఉండవు. ఎగ్జిబిషన్లో చాలా యూనిక్ కలెక్షన్స్ ఉంటాయి అండ్ ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా ఇలాంటి డౌట్ ఉన్నప్పుడు ఏదైనా ఎగ్జిబిషన్ అయితే విజిట్ చేయండి. వాళ్ళ దగ్గర ఏంటంటే జ్యువెలరీ కలెక్షన్స్ ఏంటి, శారీస్ ఏంటి, ప్రతి ఒక్కది కూడా ప్రజెంట్ ఏంటి ట్రెండ్ అనేది చూపిస్తారు. అసలు ఎలా ఉంటాయి ఫ్యాబ్రిక్స్, ఎలా ఉంటాయి అండ్ వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనకు క్లియర్గా తెలిసిపోయిద్ది అనమాట.
మనం
షాపింగ్ చేస్తామో చేయటమో సెకండరీ, ఫస్ట్ ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట శారీస్ మీద, జ్యువెలరీ మీద అండ్ డ్రెస్ మెటీరియల్స్ మీద అండ్ ట్రెండింగ్ మీద. సో ఏది ఫ్యాషన్ ఏది ట్రెండ్ అనేది ఒక ఐడియా అయితే తెలుసుకోవడానికి ఇలాంటి ఎగ్జిబిషన్స్ అయితే విజిట్ చేయాలన్నమాట. నాకు ఇక్కడ ఈ బెనారస్ లైన్ శారీ అయితే చాలా నచ్చింది. సో నేను ప్రైస్ అయితే అడిగాను, ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ చెప్పారు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది అన్నారు. సో నాకు ఈ గోల్డ్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా నచ్చింది.
సో సిక్స్ థౌజండ్ అనమాట ఆఫర్లో పోను. అది శారీ సిక్స్ థౌజండ్కి ఇస్తామని చెప్పారు. ఇంకొంచెం బార్గెన్ చేస్తే మేబీ ఫోర్ ఫైవ్ ఫైవ్ థౌజండ్కి ఇస్తారేమో అనిపించింది. నెక్స్ట్ నాకు ఈ కాసుల పేరు అయితే చాలా నచ్చింది.
చింది.
చాలా గ్రాండ్గా ఉంది అండ్ హెవీగా ఉంది. మెల్ల వేసుకుంటే చూడండి, ఆ ఒక్క కాసుల పేరు వేసుకుంటే ఇంకా సెట్ అయిపోయిద్దేమో అనిపించింది. సో చాలా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. వీళ్ళది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి, కావాలంటే కనుక విజిట్ చేయండి. ఫైనల్లీ ఈ ఎగ్జిబిషన్లో అన్ని స్టాల్స్ అయితే కవర్ చేశానే అనుకుంటున్నాను. అండ్ మోస్ట్లీ నాకు తెలిసిన వరకు విత్ ప్రైజెస్తో సహా మీకైతే చూపించానండి. సో కాసుల పేరు అయితే పిచ్చ పిచ్చగా నచ్చింది, అక్కడ అడుగుతున్నాను ఎంతకిస్తారు అని. అదనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? Please subscribe my channel. Thank you.